గౌతమ్ కోపంగా యామిని ఇంటికి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళి ఆధారాలు అన్నీ తీసుకొని స్పీడ్గా బయటికి వస్తూ ఉండగా గౌతమ్ని అడ్డుకొని యామిని తన ఒంటిపైన పెట్రోల్ పోసుకొని ఆ పెట్రోల్ క్యాన్ని పక్కకి విసిరేస్తుంది. నాకు నచ్చంది ఎవరైనా చేస్తే నేను ఊరుకోను. నిన్ను ఆ ఆధారాలతో ఇంటి బయట అడుగు పెట్టనివ్వను. నాకు కావాల్సింది జరగడానికి నా ఒంటిని ఈ ఇంటిని తగలబెట్టడానికి కూడా నేను వెనకాడను అని అంటూ మ్యాచ్ బాక్స్ గీస్తూ ఉంటుంది యామిని. ఇక అప్పుడే గౌతమ్ మొబైల్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడిన గౌతమ్ షాక్ అవుతాడు. ఏంటి, ఫ్యాక్టరీలో ఫ్రాడ్ చేసిన వాళ్ళు దొరికిపోయారా అని షాక్ అవుతూ ఫోన్ మాట్లాడుతుంటాడు గౌతమ్. గౌతమ్ మాటలకి యామిని, రవి, నందు కూడా షాక్ అవుతారు. ఇక స్టేషన్కి వెళ్తాడు గౌతమ్. ఇక అక్కడ రిలీజ్ అయిన అర్జున్ని పట్టుకొని వాటేసుకొని నానా అని కన్నీళ్లు పెట్టుకుంటాడు గౌతమ్. ఆ తర్వాత ఏమైంది నాన్న, కంపెనీలో ఫ్రాడ్ చేసిన వాళ్ళు లొంగిపోయారని చెప్పారు, ఎవరు నానా అని అడుగుతూ ఉండగా అర్జున్ సైలెంట్ అయిపోతాడు. అప్పుడు భానుమతి కోపంగా లోపలే ఉన్నారు, ఎవరు ఫ్రాడ్ చేశారో నీకే తెలుస్తుంది, వెళ్ళు అనగానే వెళ్ళి ఎస్ఐని కలుస్తాడు గౌతమ్. ఫ్రాడ్ చేసిన వాళ్ళు లొంగిపోయారంట, ఎవరు వాళ్ళు అని గౌతమ్ అడుగుతూ ఉండగా అదిగో అక్కడున్నారు చూడండి అని అటువైపు చూపిస్తూ ఉంటాడు ఎస్ఐ. ఒక్క అడుగు వేసి లోపలికి సెల్లోకి చూడబోతూ ఉంటాడు గౌతమ్. అసలు లొంగిపోయిందెవరు? ఫ్రాడ్ చేశానని ఒప్పుకొని లొంగిపోయిందెవరు? అహల్యేనా? అహల్య అర్జున్ కోసం తనే ఫ్రాడ్ చేశానని ఒప్పుకొని లొంగిపోయిందా? అహల్యని ఇప్పుడు జైల్లో నుండి గౌతమ్ ఎలా బయటికి తీసుకొస్తాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.